మిగతా వాళ్ళ కథ తేలాలి.
హ్మ్.
వీళ్ళందరూ ఏంటి, జనాలు కనుక వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి వచ్చేస్తే హ్యాపీగా కూర్చుంటారు, పర్ఫెక్ట్గా జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక తిరిగి ఉండదు.
అవును. హ్మ్.
ముందు ఊరు తొందరగా అమరావతి బాగుపడాలంటే నెలలో ఇస్తారా, రెండు నెలల్లో ఇస్తారా, మూడు నెలల్లో ఇస్తారా, వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇచ్చేయండి.
హ్మ్.
అక్కడి నుంచి డెవలప్మెంట్ నేను చెప్తున్నాను కదా, ఐదేళ్ళు తిరిగేటప్పటికి ఓ మంగళగిరి స్థాయికి వెళ్ళిపోతుంది అది, ఓ మంగళగిరి స్థాయికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత బెజవాడ గుంటూరుని యాడ్ చేస్తూ inner ring road construction begin చేశారనుకోండి, ఇక దాన్ని పట్టుకోవడం ఎవడి వల్ల కాదు, పరుగులు పెడుతుంది.
హ్మ్. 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 ఉపాధి కల్పించే రాజధాని నిజంగా అమరావతి రాజధాని పూర్తయితే పరిశ్రమలు రావడం ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్‌లో వలసలు తగ్గుతాయా? నిజంగా నిన్న బాబు గారు చెప్పినట్టు ఆ స్థాయి ఉపాధి లభిస్తుందా?
చూడాలి అది. ఇప్పుడు అవన్నీ ఆచరణలోకి రావాలి. ఇప్పుడు వాస్తవంగా ఒక రకం ఉపాధి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ ప్లాట్లన్నీ ఇచ్చారనుకోండి వాళ్ళకి, అండర్ కన్స్ట్రక్షన్ బిగిన్ చేసేస్తే బిల్డింగ్లు వస్తాయి, షాపింగ్ మాల్స్ వస్తాయి, హోటళ్ళు వస్తాయి, రెస్టారెంట్లు వస్తాయి, వ్యాపారాలు వస్తాయి, సూపర్ మా మార్కెట్లు వస్తాయి.
హ్మ్. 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 అవును.
ఇవన్నీ వచ్చినప్పుడు దాంట్లో పనిచేయడానికి మనుషులు కావాలి కదా, వాళ్ళందరూ అక్కడ ఉంటారు కదా, మరి అప్పుడు ఉపాధి అవకాశాలే కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అసలు లాజిక్ అక్కడే ఉంది, వాళ్ళు ఉండడానికి ప్లేస్లు ఇవ్వాలి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి, ఆ యాభై ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ చేతిలో ఉంటుంది.
అవును.
ఎవడన్నా రావాలంటే ఎక్కడికి రావాలి, ఎక్కడ ఉండాలి?
హ్మ్.
ఓ లేబర్ అక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి?
అవును.
ఈ చుట్టూ ఉన్న ఊళ్ళల్లోనే ఉండాలి.